Tirupati Gangamma Jatara అంటేనే రాయలసీమలో ఓ ప్రత్యేకత. సీమలోనే అతిపెద్ద జాతరగా చెబుతారు దీన్ని. తిరుమల శ్రీవారికి చెల్లెలుగా పూజలు అందుకునే తాతయ్యగుంట గంగమ్మ జాతరలో రకరకాల వేషాలు వేసి అమ్మవారికి భక్తులు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అమ్మవారి జాతరలో విలక్షణంగా కనిపించే వేషం మాతంగి వేషం. ఆ రోజు పురుషులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు ఆడవేషం వేసుకుని గుడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. మాతంగి వేషం వేసుకోవడానికి ఒక్కొక్కరికి సుమారుగా 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. అచ్చం మహిళల్లా మారిపోతుంటారు పురుషులు. చీరకట్టు, నగలు ధరించడం, మేకప్, అచ్చం అంతా ఆడవాళ్లలానే ముస్తాబవుతారు అబ్బాయిలు.
నా పేరు కన్నయ్య. మన తిరుపతి జాతర సందర్భంగా ప్రతి ఏడాది వచ్చే ఒక జాతర సందర్భంగా కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ తాతయ్య గంగమ్మ అమ్మవారు. నేను ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి మాతంగ వేషం వేస్తుంటాను. అమ్మవారి కోరికలను తీర్చే మా అమ్మవారు కాబట్టి మనం ఏదైతే కోరికలన్నీ తీరుస్తామో అది నెరవేరుస్తుంది. అందుకనేసి ప్రతి ఏడాదికి ఒకసారి ఈ మాతంగ వేషము కంటిన్యూగా వేస్తూ ఉంటాను.
Icon star Allu Arjun Pushpa release అయిన తర్వాత ఈ వేషానికి దేశవ్యాప్తంగా ప్రాధాన్యత వచ్చింది. Pushpa 2 సినిమా కోసం Allu Arjun మాతంగి వేషంలో కనిపించడంతో ఇదే వేషం అంటూ ఫిలిం సర్కిల్స్లో నుంచి అందరి వరకు ఒకటే చర్చ నడిచింది. తిరుపతి గంగమ్మ తల్లికి మొక్కుగా చెల్లించుకునే మాతంగి వేషమని Allu Arjun అభిమానులకే కాదు, ఉత్తర దక్షిణ భారతాల్లో చాలామందికి ఈ వేషం గురించి, గంగమ్మ జాతర గురించి వివరాలు తెలిసాయి. అందుకే ఇప్పుడు తిరుపతి గంగమ్మ జాతర జరుగుతుంటే ఈ Pushpa 2 మాతంగి వేషం కూడా ట్రెండింగ్గా కనిపిస్తోంది. ముఖానికి నీలం, ఎరుపు రంగులు పూసుకుని బన్నీ అభిమానులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
నా పేరు నవీన్. ఐకాన్ స్టార్ Allu Arjun ఫ్యాన్ని. పుష్ప గెటప్ వేయడానికి 3 అవర్స్ పట్టింది. గంగమ్మ జాతరకి వేషం వేశాను. పుష్ప పుష్పరాజ్ ఏవో తగ్గేదేలే.
పూర్వం తిరుపతిని పట్టి పీడించిన పాలెగాడిని చంపేందుకు గంగమ్మ తల్లి రోజుకో వేషధారణలో పాలెగాడిని వెతికేదట. దొరవేషంలో వచ్చిన గంగమ్మ పాలెగాడిని సంహరించి తర్వాత భక్తులకు మాతంగి వేషంలో దర్శనమిచ్చింది. అప్పటి నుంచి భక్తులు మాతంగి వేషం వేసి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ రావడం తిరుపతి గంగమ్మ జాతరలో సాంప్రదాయంగా వస్తోంది.